అనేది కూడా మనం ఆలోచిస్తే బెటర్. ఎందుకంటే గత ప్రభుత్వంలో యాభై తొమ్మిది జీవో కనుక తీసుకొచ్చి ప్రభుత్వ భూముల దోపిడీ జరిగింది అనేది నా అభిప్రాయం. ఎవరి ఇష్టం, పొలిటికల్ లీడర్లు ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు, నేను ఈ భూమిని కబ్జా చేసిన కబ్జా చేసిన భూమిని నాకు రాయండి అని చెప్పేసి ధైర్యంగా చేసుకున్న ఘటనలు జరిగినాయి. ప్రభుత్వ భూములు అన్ని వచ్చేసరికల్లా భూములు భూములు అనేవి యాభై ఎనిమిది జీవో పక్కన పెట్టేశారు. యాభై తొమ్మిది జీవో ముందు తీసుకొచ్చి పొలిటికల్ లీడర్లు అందరూ కూడా తలా ఐదు ఎకరాలు పది ఎకరాలు ఇష్టం వచ్చినట్టుగా కబ్జా చేసి పడేశారు. నా ఉద్దేశం ఏంటంటే సార్, ఈ ప్రభుత్వ భూముల పరిరక్షణ కోసం ఈ ధరణిలో కానీ మీరు సజెస్ట్ చేసేది ఏంటంటే, ప్రభుత్వ భూములు నిరుపేద ప్రజలకు సంబంధించింది. ఆ ప్రభుత్వ భూములు నిరుపేదలకి, ఇల్లు లేని పేదలకి పంచాల్సిందిగా చేయాల్సిన చట్టం చేయాల్సిందిగా కోరుతున్నాను. ఆ ప్రభుత్వ భూములు ప్రభుత్వానికి అవసరాలకి ఉపయోగపడాలి, లేదా నిరుపేదలకు ఉపయోగపడాలి, పేదలకు ఉపయోగపడాలి, భూమి లేని పేదలకు ఉపయోగపడాలి తప్ప ఈ ధనిక వర్గానికి, పొలిటికల్ లీడర్ల వాళ్ళకి అక్రమ జీవోలు, దొంగ జీవోలు తీసుకొచ్చి ఆ జీవుల ద్వారా వాళ్ళంతా కూడా దోపిడీ చేస్తే కార్యక్రమం ఉంది. ఆ దాని మీద యాభై తొమ్మిది జీవో మీద కూడా మీరు ప్రక్షాళన చేయాలి. ముఖ్యంగా ఖమ్మంలో చూసుకుంటే చాలా భూములు ఉన్నాయి. ఇప్పుడు సీక్వెల్ రిసార్ట్స్ ఏంది, ఎవరు భూమి అది, ఎవడు భూమి ఎవడు అనుభవిస్తున్నాడు? రిసార్ట్స్ కట్టుకొని అక్కడ క్లబ్బులు పెట్టుకొని క్లబ్బులలో క్లబ్బులు నడుపుతున్నారు. ఈఆర్ఆర్ రిసార్ట్స్ ఎవరిదైతే ప్రభుత్వ భూమి, లకారం చెరువు పొడిమి ఈఆర్ఆర్ రిసార్ట్స్ అని కట్టారు. దాంట్లో ఏ కార్యక్రమం జరగట్లేదు, కానీ ప్రహరీ గోడ కట్టుకున్నారు, ఇది నా స్థలం అని చెప్పి చూస్తున్నారు. అట్లా భూములన్నీ, ప్రభుత్వ భూములన్నీ కూడా చాలా పోయినాయి. అవన్నీ కూడా మళ్ళీ రికవరీ చేయాలి. రికవరీ చేసి పేద ప్రజలకి లేదా ప్రభుత్వ సంస్థలకు సంబంధించిన కార్యాలయాలకు ఉపయోగపడటానికి ఉపయోగపడేటట్టు మాత్రమే చట్టం చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే కలెక్టర్ ఆఫీస్ తీసుకుపోయి ఎక్కడో పెట్టారు, ప్రభుత్వ భూములు ఇక్కడ లేవా? ప్రభుత్వ భూములు మనకి ఇక్కడ లేవా? ఉన్న కలెక్టర్ ఆఫీస్లోనే కట్టొచ్చు, కానీ తీసుకుపోయి ఎక్కడో కట్టారు. ఈ భూమిని ఏదో చేయాలనుకున్నారు. ఒకటే మా డిమాండ్, ఒకటే రిక్వెస్ట్ సార్, ప్రభుత్వ పరిరక్షణ కోసం కూడా ధరణి పోర్టల్ కానీ దాంట్లో కానీ ఏదైనా మంచి కార్యక్రమానికి ఉపయోగపడే చేస్తే బాగుంటుంది. ఇట్లా అన్యాక్రాంతమైన భూమి భూములు అన్యాక్రాంతం కాకూడదని నేను కోరుకుంటున్నాను. Thank you అవకాశం.